దేశ రాజధాని ఢిల్లీ ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా ప్రసిద్ధికెక్కింది. 3 రోజుల పాటు వరుసగా ఢిల్లీలో ఉంటే అలర్జీ ఖాయమని కేంద్ర మంత్రులే చెప్తుండడం వింటూనే ఉన్నాం. కొండలను తొలిచి నగరీకరణ, టూరిజం, హైడ్రో ప్రాజెక్టులు, మైనింగ్ పేరుతో ఇప్పటికే జరిగిన ప్రకృతి విధ్వంసానికి వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా ఊళ్లకు ఊళ్ళు కొట్టుకుపోతున్నాయో కళ్లారా చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే కళ్ల ముందు కనిపిస్తున్న ప్రకృతి ప్రకోపం పట్టదన్నట్టు భారత్లో రాజకీయ, వ్యాపార సామ్రాజ్యాల పెడధోరణి, ధనదాహం నానాటికి పెరుగుతూ చివరికి ప్రకృతికి సైతం తీవ్ర నష్టం చేస్తూనే ఉంది. ఆరావళి పర్వత విధ్వంస ప్రణాళికతో ప్రకృతికి చేసే నష్టం తారాస్థాయికి చేరుకుందనే చెప్పాలి. భారతదేశానికి రైతులు, సైనికులు ఏ విధంగా అయితే వెన్నెముకగా ఉంటూ దేశాన్ని కాపాడుతున్నారో, దేశంలోని ప్రకృతి సంపద, నదులు, పర్వతాలు అనేక విపత్తుల నుంచి దేశాన్ని కాపాడుతున్నాయి. భారత్లోని వాతావరణ మార్పులలో సమతుల్యతను కాపాడడం, పచ్చదనాన్ని పెంచి ప్రాణవాయువును అందించడం, అతి శీతల, అతి వేడి గాలులను, తుఫానులను అడ్డుకోవడం, అనేక వాగులకు, నదులకు జీవం పోయడం, వర్షపు నీటిని భూమిలోకి పంపుతూ వరదలను నెమ్మదింపజేయడం, ఇలా అనేక రకాల ఉపయోగాలు దేశంలోని ఆరావళి పర్వతాలు, వింధ్య పర్వతాలు వంటి పర్వత సమూహాలతో ఉన్నాయని చిన్నప్పుడు అందరూ స్కూళ్లలో చదువుకునే ఉంటారు. దాదాపు 700 కిలోమీటర్లకు పైగా 4 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న ఆరావళి పర్వత సమూహం ఎన్నో దశాబ్దాలుగా మైనింగ్ కోరల్లో చిక్కుకుని కుచించుకుపోతోంది. కేంద్ర ప్రభుత్వం తాజాగా పర్వతాలకు ఇచ్చిన 100 మీటర్ల కొత్త నిర్వచనం ఆరావళి పర్వత ప్రాంతాల్లో మైనింగ్ భూతాన్ని మరింత విస్తరించేందుకు అనే అనుమానం ప్రకృతి ప్రేమికుల్లోనే కాక కాస్త విజ్ఞత గల అందరిలోనూ కలిగింది.